హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఊరికే వీడియో చూస్తూ ఉంటారు అంతనా, లైక్ అయితే ఇచ్చేలేదు, ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి టేప్ చూడండి, మనకి ఇది ఎక్కడైతే ప్యాచ్ ఉంటుందో తెలిసేది కదా. ఇది తొందరగా తీయాలంటే ఇబ్బందిగా ఉంటుంది, ఇది అతుక్కోపోయి ఉంటుంది కదా, మనకు కనపడలేదు. అందుకోసమే చూడండి, ఇది తీయాలంటే మనము టేప్ ఓపెన్ చేయాలంటే ఇది మనకు కనిపించలేదు కదా, పౌడర్ వేసేయాల. పౌడర్ వేసుకొని ఇట్లంతా రుద్దుకుంటా పోతే మనము అది ఎక్కడ ప్యాచ్ అయితే ఉంటుందో అక్కడ తెలిసిపోతుంది చూడండి. పౌడర్ వేసేసి ఇట్లా చేసినామంటే చాలా ఈజీ ఇట్లా చేసేస్తే, లేదంటే దాన్ని ఎత్తుక్కుంటా మనం కూర్చుంటే టైం అయిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ ఉంది చూడండి ఇది, దీన్ని అయితే ఇట్లా తీసేసుకొనేసి నేను ఇట్లా తీస్తాను చూడండి. పౌడర్ వేస్తే ఎంత ఈజీగా వస్తుంది కదా, ఏ పౌడర్ అయినా పర్వాలేదు. ఇట్లా వేసేసి దీన్ని అయితే ఇట్లా అంతా దీనికి తిక్కేస్తే మనకి ఎక్కడ ఇది ఇది అతుక్కొని ఉంటుందో తెలిసిపోతుంది. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా, అంతే ఈజీగా ఉంటుంది. చూస్తారు కదా. ఇంకా వచ్చేసి మనము డ్రెస్సులు వేసుకుంటా ఉంటాము, శారీలు వేసుకుంటా ఉంటాము, పెట్టికోటీలు వేసుకుంటా ఉంటాం కదా. లోపల పెట్టికోటీలు వేసుకునే వాళ్ళకైతే ఇది ఒక్కొక్కసారి బయటకి వచ్చేస్తూ ఉంటుంది పెట్టికోట్ వేసుకునేటప్పుడు. చూడండి, ఇది ఇట్లా ఓపెన్ అవుతూ ఉంటుంది కదా, అట్లా రాకూడదంటే అందరూ చూస్తూ ఉంటారు. ఇట్లా ఒక్కొక్కరికి బ్లౌజ్ లూజ్ కుట్టింటారు, తర్వాత డ్రెస్సు పైన నెక్ పైన లూజ్ ఉంటుంది. అందుకోసమే ఇదైతే పెట్టికోట్ బయటకు వస్తూ ఉంటుంది, అందరికీ కనపడుతూ ఉంటుంది. అట్లా కనపడకూడదంటే దీన్ని అయితే ఇట్లా తీసుకునేలా పైన నెక్ దగ్గర ఇట్లా కుట్టింటారు కదా, అక్కడైతే జాయింట్ కుట్టింటారు, అక్కడైతే ఇది ఇట్లా పెట్టేసి లోపలికి. ఇంకా వచ్చేసి టేప్ ఉంటుంది కదా, ఇది ఇదైతే డబల్ టిక్కర్ టేప్ కాదు, మామూలు టేపే. దీన్ని తీసుకొనేసి ఒక సైడే గమ్ము ఉంటుంది దీనికి, దీన్ని తీసుకొనేసేలా మనకి ఎంత కావాలో అంతా తీసుకొనేసేసి చూడండి, దీన్ని తీసేసుకొనేసి మనము ఇట్లా ప్లాస్టర్ వేసేసుకోవచ్చు చూడండి. చూసారు కదా, ఇట్లా ప్లాస్టర్ వేసేస్తే మనకి ఇది కొంచెం ఈ సైడే లోపలికే ఈడ్చుకొనాల పెట్టికోటు. ప్లాస్టర్ వేసేసుకొనేసి మనము దీన్ని అయితే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. రెండు సైడ్లు ఇట్లా వేసుకున్నాం అనుకోండి, జాకెట్లకైనా ఇట్లా డ్రెస్సులకైనా వేసేసుకొనేసి మనము ఇట్లా చేసుకున్నామంటే అది బయటకు రాకుండా ఉంటుంది చూడండి పెట్టికోటు. ఇట్లా ట్రై చేయండి పిల్లలకైనా పెద్దలకైనా. ఇంకా ఆయిల్ ఉంటాయి కదా, ఆయిల్ డబ్బాలు బాక్సులు అయినా ఆయిల్ డబ్బాలు అయినా ఎంత జిడ్డు పట్టినవైనా కూడాను మనకి నీట్గా పోతుంది చూడండి. ఇదంతా జిడ్డు పట్టిపోయింది, ఇది నీట్గా పోవాలంటే చూడండి ఇది ఎంత జిడ్డు పట్టింది కదా, ఇట్లా ఆయిల్ పోస్తూ ఉంటాము, ఇదంతా కారింటుంది, అందుకోసం అంత జిడ్డు జిడ్డు ఉంటుంది. చపాతీ పిండి తీసేసుకొనేసి దీనిపైన అంతా ఇట్లా చెల్లాల. దీనిపైన చెల్లేస్తే మనము చూసారు కదా, ఇదంతా ఇట్లా అనేస్తే ఎంత బాగా వచ్చేస్తూ ఉందో. ఎంత జిడ్డు ఉండే మనకి స్టీల్ బాటిల్ అయినా పర్లేదు, స్టీల్ బాక్స్లు ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లు ఆయిల్వి ఇట్లయితే చేస్తే మనము నీట్గా అయితే పోతుంది. చూసారు కదా చూడండి ఎంత బాగా పోతుందో. ఇట్లా చపాతీ పిండి వేసుకుంటా మనము ఇట్లా రుద్దేయచ్చు. ఇదైతే చాలా గలీజ్ అయిపోయింది చూసారు కదా చూడండి. ఇంకా వచ్చేసి మనకి దీంతో ఇదంతా బాగా చపాతీ పిండి ఇదంతా రుద్దిన తర్వాత స్టీ స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొనేసి దీన్ని ఇట్లా తుడిచేసి చూడండి, దీంతో అంతా తిక్కితే అంతా వచ్చేస్తుంది ఇట్లా.
నీట్గా తిక్కినాం అనుకోండి, ఇదంతా వచ్చేసింది. ఎంత బంక కట్టిండేదైనా కూడా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా చేసినామంటే ఒక చుక్కు నీళ్ళు లేకోకుండా దీంతో అయితే ఇట్లా చేస్తున్నాము. చూసారు కదా, ఒక చుక్క నీళ్ళు లేకోకుండా దీన్ని అయితే ఇట్లంతా క్లీన్ చేసేస్తాము. సోపు నీళ్ళు ఏమీ లేదు, ఓన్లీ మనం వేసిండే చపాతీ పిండి ఒక్కటే వేస్తున్నాం అంతే. ఇదైతే ఇంత బాగా క్లీన్ అవుతుంది చూసారు కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది చూడండి. లేదంటే మనం సబ్బు వేసి రుద్దినా కూడా, విమ్ జెల్ వేసి సబ్బు నీళ్ళు అంతా వేసి ఎంత తిక్కినా కూడా అస్సలు ఇడుగుది ఇది. ఇట్లా చపాతీ పిండి అద్దుకొని అద్దుకొని మనం ఇట్లా తిక్కినాం అనుకోండి, ఆ స్టీల్ క్రబ్బర్ ఉంది కదా, దానికి అస్సలు నీళ్ళు కూడా అస్సలు అద్దుకోకూడదు. ఉత్తి పౌడర్తోనే ఇట్లా క్లీన్ చేసేయాల, చపాతీ పిండితోనే ఇట్లా చేసేయండి మీరు కూడా అంతే, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదంతా జిడ్డు మనం తిక్కినాం కదా అది. ఇంకా ఇది వచ్చేసి దువ్వానే, మనం తలకాయ దూకుంటా ఉంటాం కదా, తలకాయ దూకునేటప్పుడైతే ప్లాస్టిక్ పేపర్ తీసేసుకొనేసి దాన్ని నీట్గా కట్ చేసుకున్నలా మనకు దువ్వాన ఎంత ఉంటుందో అంత పొడుగ్గా కట్ చేసుకొనేస్తే ఇది ఇది చూడండి చుండు పట్టి ఉంటుంది కదా, అందరికీ ఇంట్లో ఎవరికైనా చుండు పట్టి ఉంటుంది, లేదంటే బంధువులు ఎవరైనా వస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, ఎక్కువ హెయిర్ అంతా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఇట్లా పేపర్లు తీసేసుకొనేసి, మామూలుగా పేపర్లు వస్తుంటాయి కదా, అందరి ఇంట్లో కూడా ఉంటాయి, వేస్ట్ చేయకోకుండా మనం ఇట్లా యూజ్ చేసేసుకోవచ్చు. తీసుకొనేసి ఇట్లా దీన్ని అయితే నీట్గా పొడుగ్గా కట్ చేసుకొనల్లా, దీనికి ఎంత పడుతుందో అంత కట్ చేసుకొనేసేసి దీనికైతే ఇట్లా దీని లోపలికైతే ఇట్లా గుచ్చేసేయాల చూడండి. ఇట్లా గుచ్చేసి ఇస్తే ఇదైతే దీని లోపలికి ఇట్లా గుచ్చుకొనేస్తుంది అంత పేపరు. ప్లాస్టిక్ పేపర్ సలపాగా ఉండేది తీసుకున్నల్లా, తర్వాత దప్పంగా ఉండేది తీసుకోకూడదు, మందంగా ఉండేది అయితే అసలు అది మనం ఇట్లా గుచ్చేకాయలేదు. చూసారు కదా, ఇట్లా నీట్గా పైన కొంచెం అట్లా దానికి కట్ చేసినా పర్వాలేదు, నీట్గా అయితే అవుతుంది. కానీ ఎక్కువ కట్ చేస్తే వెళ్ళిపోతుంది అది. ఇట్లా గుచ్చేసేస్తే మంచిది, ఇంకా కట్ చేయకోకుండా చాలా బాగుంటుంది. ఇట్లా హెయిర్ ఫాల్ అయినా కానీ హెయిర్ కిందకి రాలుకోకుండా, మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, అది కింద ఇంట్లో అంతా రాలుతూ ఉంటుంది బయట దూకునేటప్పుడు. అట్లా కాకుండా ఇట్లా పేపర్ వేసి దూకున్నాం అనుకోండి, చుండు కూడా దీనికి పట్టేయలేదు. మురుకున్న మురికి తర్వాత ఈ ఎంటుకలు అన్నీ రాలుతుంటాయి కదా, అన్నీ ఈ పేపర్లకే ఉంటాయి చూడండి. ఇట్లా దూకుంటే మనము చూసారు కదా, ఇట్లా దూవి చూపిస్తాను. ఇట్లా దూతా అంటాము, హెయిర్ కూడా కిందకి రాలుకోకుండా అంతా దువ్వనలోనే ఇరుక్కొనేస్తుంది చూడండి. గలీజ్ కాకుండా ఉంటుంది దువ్వని, హెయిర్ కూడా హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. చుండ్రు ఉంటే దువ్వనలో ఇరుక్కోకుండా ఉంటుంది, తర్వాత ఇంకొకరికి అట్లా చేరుకోకుండా ఉంటుంది చుండ్రు తలకాయలోకి. ఇట్లా తీసేసి పడేసే చూడండి మనము ఇట్లా చేసినాం అనుకోండి, ఒకరికొకరికి చుండ్రు రాకోకుండా ఎంటుకలు ఊరుకోకుండా ఇట్లంతా చాలా బాగుంటుంది. ఇట్లా చేసేసుకోవచ్చు మనము. చూసారు కదా, హెయిర్ కనిపిస్తుందా మీకు?
నాకైతే హెయిర్ ఫాల్ అయినా కదా, దీంట్లో అయితే కవర్లో ఇట్లా చుట్టేసి పడేస్తాను చూడండి. ఇలా చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి చూడండి, ఇది పటోటా మనం కట్ చేసి ఇట్లా ఉడికిచ్చేస్తూ ఉంటాం కదా, దేనికైనా కర్రీలకైనా పల్లెలకైనా అట్లంతానా కట్ చేసి వేస్తూ ఉంటాము. ఒక రెండు ఉప్పులు కట్ చేసి వేసేస్తాము ఉడికిచ్చేసేకి. మనము ఇది ఉడికిన తర్వాత దీన్నైతే చూడి నీట్గా కడుక్కొనాలి. ముందునే మొన్న మొన్నే ఉంటుంది కదా, అందుకోసము నీట్గా కడిగేసిన తర్వాతనే కట్ చేసి తర్వాత మంచినీళ్ళు వేసేసుకొనేసి గిన్నెలోకి ఇది అంటించుకొనేసి పెట్టేసేయాల. ఈ గిన్నె దానిపైన పెట్టేస్తే ఉడుక్కొనేస్తావు కదా బాగా. ఆ ఉడికిన తర్వాత మనము అవి ఇడిపించాలంటే తొందరగా టైం అవుతూ ఉంటుంది. టిఫిన్ చేయాలంటే స్కూల్ పిల్లలకి కానీ మనకు కానీ డ్యూటీలకు పోయేళ్ళకి కానీ ఇవి పొట్టు తీయాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది కదా. చూడండి ఇట్లా పెట్టేస్తున్నాను అంతే, నేను దీంట్లోకి ఏది వేయలేదు, ఊరికే పెట్టేసి ఇట్లా ఉడికిచ్చేసేసి దీనికైతే ఇట్లా చూడండి ఆర్పేస్తున్నాను. నీళ్ళు కూడా వంచలేదు, కాలుతూనే ఉండే అట్లే అట్లే దింపేసి అట్లే దీన్ని అయితే తీసేస్తాను చూడండి. చూస్తారు కదా, వీడియో చూసేస్తుంటారు ఊరికే లైక్ అనేది ఇరు. ప్రతి ఒక్కరు కూడా చూసిండే వాళ్ళు లైక్ అనేది అండి, కామెంట్ చేయండి. చూస్తారు కదా, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బంధువులు ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాకు తీసేసుకొనేసి దీనికి ఇట్లా గుచ్చేసుకొనాలా. గుచ్చుకొని తర్వాత చూసారు కదా కాలుతా ఉంది, కాలే నీళ్ళని తీసేసుకొనేసి ఇట్లా పొట్టు అయితే తీస్తాను నేను. కాలే కాలే తీస్తేనే తొందరగా వచ్చేస్తుంది. ఇట్లా ఆరితే ఇది ఒక తర గట్టిగా అయిపోతుంది, రకం గట్టిగా అయిపోతూ ఉంటుంది ఆరితే గిన ఇవి. అందుకే నీళ్ళు కూడా నేను వంచేయకుండా వేడి నీళ్ళని అట్లే పెట్టేస్తున్నాను. ఇవి అట్లే తీసుకునేసి చూడండి కాలుతుంది అయినా కూడా ఇది బాగా ఉడికింది కదా, అందుకే కిందకు పడింది. కిందకంటే నేలకు పడలేదు, అక్కడే బండ పైన పడింది. ఇంకా చూసారు కదా ఎంత నీట్గా అంతా వచ్చేస్తుంది. మనము ఆరితే అస్సలు రావు ఇవి. ఇట్లా చేసినాం అనుకోండి చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా కానీ అంతే. ఊరికే చేతిలో ముట్టుకొనేసి చేతులు కాల్చుకోకుండా ఇలా ట్రై చేసేయండి. లేదంటే ఫోర్త్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తీసుకొనైనా దాన్ని గుచ్చేసి ఇట్లా తీసేయచ్చు. తర్వాత లేదంటే ఇట్లా చాకు తీసుకొని చాకు గుచ్చేసుకొనైనా ఇట్లా పొట్టు తీసేయచ్చు. చాలా ఈజీగా వచ్చేసింది. ఎన్నగడ్డలైనా కూడా ఇలా తీసేయచ్చు, చేతులు కూడా కాలేదు, చాలా ఈజీగా అయిపోతుంది. టిఫిన్ కూడా తొందరగా చేసేసుకోవచ్చు, కర్రీలు కానీ ఏదైనా కానీ. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.